మన యొక్క ధర్మాన్ని కాపాడుతున్నారు సార్ మీరు.
Sir sir.
Sir చిన్న రిక్వెస్ట్ సార్, ఈ జేడి లక్ష్మీనారాయణ గారు ఉన్నారు కదా, మొన్న మీటింగ్ అయ్యారు కదా మీకు,
ఆ! అవునవును.
వారిని మన అంటే మీ మాటగా చెప్పండి సార్. మన పవన్ కళ్యాణ్ జనసేనలో చేరి మంచి మినిస్టర్ పదవి వచ్చేది సార్, మంచిది, Sanatana Dharma న్ని కాపాడమని చెప్పండి సార్.
<laughs>
నాకేంటంటే చిన్నప్పటి నుంచి కొన్ని హిస్టరీ మీద అవగాహన ఉంది సార్ నాకు, అకాడమీ బుక్స్ చదువుతుంటాను.
హ్మ్. హ్మ్.
అందువల్ల ఈ ముఖ్యంగా ఇది ఏమంటారంటే దీని మీద మీతోటి కొద్దిగా డిబేట్ కూడా చేయాలి.
హ్మ్.
ఈ బుద్ధిజం వాళ్ళు ఈ దేవనాగరి లిపికి ముందు ఉండేటువంటిది నగరి లిపి అనేది ఒకటి ఉందంట.
ఆ!
దేవనాగరికి ముందు నగరి,
హ్మ్.
సాంస్కృతిక లిపి వచ్చి నగరి. ఇది క్రీస్తు శకం ఒకటో అంటే అదే అశోకుడి కాలంలో మాత్రమే ఇన్వెంట్ అయింది.
హ్మ్.
అంతకు ముందు ఉండేటువంటి మొత్తం ప్రాకృతము పాళీ భాషల్లో మాత్రమే ఉన్నాయి. ఇప్పుడు అశోకుడు
మీరు ఎంఏ లిటరేచరా?
MA politics sir, నాకు Politics come history.
Politics. Okay. Wonderful. Wonderful. నేనేమంటానంటే మీరు ఇప్పుడు ఫోన్ పెట్టేస్తే నేను మీకు ఒక 2 నెంబర్లు పెడతా. ఇప్పుడు నేను పొద్దునుంచి జపం అవ్వలేదు, మళ్ళీ రైలు దిగితే మళ్ళీ జనం పట్టుకుంటారు.
ఓకే
ప్రతి స్టేషన్కి ఎవరో ఒకరు అద్దంలోంచి చూడడం, నేను గబగబా దిగడం అయిపోతుంది.
అదేలే అదే
నేను మీకు 2 నెంబర్లో పెట్టేది ఒకటి ఫిల్మ్ డైరెక్టర్. మేము అతనితో ఒక షార్ట్ ఫిల్మ్ తీసాం, దానికి అవార్డు వచ్చింది. ఇంకా షార్ట్ ఫిల్మ్లు తీస్తున్నాం, మాకు 100 షార్ట్ ఫిల్మ్ ప్లాన్ ఉంది. ఆయన కూడా మీ చదివే చదివాడు, రైటరు ప్లస్ డైరెక్టరు, అదొకటి. రెండోది మీకు పెట్టబోయే నెంబరు ఇంకో డాక్టర్ గారిది. ఆయన వనస్థలిపురంలో ఉంటారు, ఆయుర్వేదం సిద్ధ వైద్యం.
Okay sir.
మీరు ఒకసారి మీ ఆరోగ్య విషయం మాట్లాడండి, అలాగే నేను వచ్చినప్పుడు చెప్పమని డైరెక్టర్ గారితో కూడా చెప్పండి, ఎందుకంటే నేను ఎక్కడుంటానో ఆయన తెలుసు. Okay sir, please sir, నాకు జపం కాలే పెట్టేస్తాను sir.
Okay sir.
Hare Krishna sir, Hare Krishna sir.
Okay sir, thank you. నాకు కొద్దిగా అదొక్కటి ఇన్ఫర్మేషన్ సార్, జేడీ గారికి మీరు రికమెండ్.
మీకెందుకు?